ఆడవాళ్ళు చేసినటువంటి ప్రొడ్యూస్ని కొనుక్కునే దానికి ఒక మంచి ప్లాట్ఫాము, దాన్ని ఆస్వాదించడానికి, తిలకించడానికి ఒక మంచి వేదికగా అందరికీ గుంటూరు వాసులకి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణాలకు కానీ అందరికీ కూడా మంచి అవకాశం. మీరందరూ కూడా దీన్ని పార్టిసిపేట్ చేయాలి. మన మహిళలు చేసినటువంటి ప్రొడ్యూస్ని మీరు కూడా ఆదరించాలి. నేను ఈరోజు కొండపల్లి బొమ్మలు ఉన్నాయి, లేకపోతే పాటరీ ఉన్నాయి, లేకపోతే మంచి టెక్స్టైల్స్వి కలంకారీ టెక్స్టైల్ ఉన్నాయి, కాశ్మీర్ తెచ్చినటువంటి టెక్స్టైల్ ఉంది. ఇవన్నీ కూడా మనకి అక్కడ టూరిజంలో ఆ ప్రాంతానికి వెళ్తే కానీ మనకు దొరకవు. మరి అవన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి మనందరికీ కూడా ఒక కొనుక్కునే అవకాశం కల్పించారు. ఇవన్నీ కూడా సరస్సులో భాగం. సరస్సులో కూడా ఈ ఈవెంట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, మహిళల్ని అభ్యున్నత స్థాయికి తీసుకురావాలి, ఆర్థిక అభివృద్ధికి చేకూర్చేలాగా ఈ సరస్ ఈవెంట్స్ అనేవి కూడా సంవత్సరానికి ఒక 6 ఈవెంట్లు కండక్ట్ చేయమని కూడా మాకు లాస్ట్ ఇయర్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆలోచనకు అనుగుణంగా ప్రతి మేజర్ నగరంలో, విశాఖపట్నంలో కానీ, ఇలాగా విజయవాడ, గుంటూరులో కానీ, లేదా తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ ఈ ఈవెంట్స్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి మహిళలు చేసినటువంటి ప్రొడ్యూసర్లందరికీ కూడా మన ప్రాంత వాసులందరికీ కూడా ఇవ్వడానికి ఒక మంచి ఆస్కారం అని నేను తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మైక్రో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇవన్నీ కూడా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ అంటారు. మరి ఈ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా ఒక మంచి వేదికగా మీరందరూ కూడా ఆనందిస్తారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి రాబోతున్నారు, ఈ సరస్ ఈవెంట్ని గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్వశ్చన్స్ ఏమన్నా?